మీనా విషయంలో బాలు చాలా అవమానంగా ఫీల్ అవుతాడు. అన్ని మాటలు అన్నది అసలు కనీసం నేను చెప్తున్నా కూడా వినిపించుకోవడం లేదు. అసలు ఎందుకు వాళ్ళ చైన్ నా దగ్గర అది ఉండడం వల్లనే కదా తను ఒక మాట అంటుంది అని అయితే అనుకొని ఆ సేటు దగ్గరికి వెళ్ళి చైన్ అయితే విడిపిస్తాడు. అయితే ఈ గొడవకు కారణమంతా ఈయన పెట్టిన చిచ్చే ఈ సేటు. ఈయన ఏమన్నా మంచి ప్రబుద్ధుడా అంటే అది కూడా కాదు. ఒక చిన్నిల్లు ఇంకొక పెద్ద ఇల్లు మెయింటైన్ చేస్తున్నాడు. పైగా పక్కన వాళ్ళ కాపురాల్లో వేలు పెట్టి వాళ్ళకి గొడవలు పెట్టే రకంగా ఉన్నాడు ఈ సేటు. అయితే బాలు బాగా వాయించేస్తాడు. అసలు నీకెందుకయ్యా, నీ పనేంటి, నువ్వు తాకట్టు పెట్టుకున్నావా డబ్బులు ఇచ్చావా అంతవరకే, పోయి మళ్ళీ కాపురాల్లో కుటుంబాల్లో వేలు పెట్టమని ఎవరు చెప్పారు నీకు అని అయితే ఆయనకి చెడమడ వాయించేస్తాడు. ఆయనకు వచ్చే వ్యాపారం కూడా చెడగొట్టేస్తాడు. ఇంకా బాలు మీనా గురించి ఆలోచిస్తూ ఇంతగా నన్ను అవమానించింది, నేను తాగుబోతూనే మరి వస్తువులు తాకట్టు పెట్టి తాగేలాగా నన్ను ముద్రించేసింది, ఇంట్లో అమ్మా నాన్నల ముందు బయట రోడ్డు మీద ఇంత ఘనంగా నన్ను అవమానించింది అని అనుకొని చాలా కోపంగా ఉంటాడు. అంతే కోపంగా ఆ చైన్ కూడా తిరిగి ఇచ్చేస్తాడు పార్వతమ్మకి. పార్వతమ్మ ఎంత చెప్తున్నా వినిపించుకోడనమాట. ఎందుకండి మీ వస్తువు నా దగ్గర ఉంది కాబట్టే కదా మీ కూతురు అలా అడిగింది, అది నా మెడలో ఉన్నా కూడా ఏదో పాము నా మెడ చుట్టుకున్నట్టే ఉంటుంది అన్నట్టు చెప్పి వెళ్ళిపోతాడు. చాలా బాధపడుతుంది. ఇంకా అదే విషయాన్ని మీనాకు ఫోన్ చేసి చేయవే ముందు దానికి ఫోన్ అని చెప్పని వాయించి అవతల పెట్టేస్తుంది. అంత మంచి అల్లుడిని ఎలా మాట్లాడాలనిపిస్తుంది, అసలు నీకెందుకు ఆయన చేయనది, ఆయన హక్కు ఏమైనా చేసుకుంటాడనేది అంటూ ఉంటే, నాకు ఇప్పుడే తెలిసిందమ్మా ఆయన మంచి పని కోసమే తాకట్టు పెట్టాడంట, నాకు రంగం బాబాయ్ ద్వారా నిజం తెలిసింది, ఆయన ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తాడా, ఆయన క్షమాపణలు చెప్పాలా, నేను చేసిన తప్పు, కనీసం కాళ్ళైనా పట్టుకొని బతిమలాడుకుంటానమ్మా అని అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు ఆ పని చేయవే, అల్లుడిని ఎప్పుడు బాధ పెట్టకు, నీ కోపం తగ్గించుకోవే, నీ ఆవేశంతో నీ కాపురాన్ని చేతులారా నువ్వే నాశనం చేసుకోకు, బాలు చాలా మంచోడని చెప్తున్నా కూడా వినిపించుకోకుండా ఆ అబ్బాయి నన్ను మాటలు అన్నావు అని మీనాకి బాగా గడ్డి పెడుతుంది పార్వతమ్మ. ఇక మీనా కూడా రియలైజ్ అవుతుంది బాలు విషయంలో. మరి బాలునే ఇక కూల్ అయితే మొత్తం కదా మా ఉంటుంది.